తిరుమల తిరుపతి దేవస్థానం దేశంలోనే తొలిసారిగా ఒక సరికొత్త వినూత్న ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. ఆధ్యాత్మికతతో పాటు పర్యావరణ పరిరక్షణను మేళవిస్తూ దివ్య వృక్షాల ప్రాజెక్టును టీటీడీ ప్రారంభించనుంది. సుమారు 100 ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును అమలు చేయనున్నట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఆలయ సాంప్రదాయాల పరిరక్షణతో పాటు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విలువైన ప్రకృతి సంపదను అందించాలన్నదే ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు. హిందూ ఆగమన శాస్త్రాల ప్రకారం ధ్వజస్తంభానికి ఉన్న ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ఆలయ ప్రాంగణంలో నిటారుగా నిలిచే ధ్వజస్తంభం భౌతిక లోకానికి దైవ లోకానికి మధ్య ఉన్న శాశ్వత బంధానికి ప్రతీకగా భావిస్తారు. బ్రహ్మోత్సవాల ప్రారంభంలో జరిగే ధ్వజారోహణం ద్వారా సమస్త లోకాల్లోని దేవతలను ఆహ్వానిస్తారని విశ్వాసం. అలాంటి పవిత్ర ధ్వజస్తంభం ఒకే చెట్టుకు చెందిన నిటారుగా పెరిగిన పవిత్ర వృక్షఖండంతోనే తయారు చేయాలని ఆగమ నియమాలు స్పష్టం చేస్తాయి. ఇప్పటి వరకు ధ్వజస్తంభాల కోసం అవసరమైన కలపను వివిధ ప్రాంతాల నుంచి సమకూర్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అయితే భవిష్యత్తులో అలాంటి అవసరం లేకుండా స్వయంగా దివ్య వృక్షాలను పెంచి సంరక్షించి శాస్త్రోక్తంగా వినియోగించాలనే దూరదృష్టితో టీటీడీ ఈ ప్రాజెక్టును ప్రారంభిస్తోంది. టేకు, ఎగీసా, టెర్మినేలియా, షోరియా వంటి బలమైన దీర్ఘకాలికంగా పెరిగే పవిత్ర వృక్ష జాతులను ఈ ప్రాజెక్టులో పెంచనున్నారు. ఈ వృక్షాలను చిన్న దశ నుంచే ప్రత్యేక సంరక్షణతో పెంచి పరిపక్వతకు వచ్చిన తర్వాత శాస్త్రోక్త పూజలు నిర్వహించి ధ్వజస్తంభాల తయారీకి వినియోగిస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వంటి అత్యంత పవిత్ర క్షేత్రాల్లో ధ్వజస్తంభాలను స్వర్ణ కవచంతో అలంకరించి ప్రతిష్ఠిస్తారు. రాజగోపురం మరియు గర్భగుడి మధ్య ప్రతిష్ఠించే ఈ ధ్వజస్తంభం ఆలయ శోభకు, ఆధ్యాత్మిక వైభవానికి ప్రతీకగా నిలుస్తుంది. ప్రస్తుతం టీటీడీ దేశవ్యాప్తంగా 60కి పైగా ఆలయాలను నిర్వహిస్తోంది. భవిష్యత్తులో మరిన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలను నిర్మించాలన్న ప్రణాళికలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఆలయానికి అవసరమైన ధ్వజస్తంభాల కోసం ముందుగానే పవిత్ర కలప సిద్ధంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ దివ్య వృక్షాల ప్రాజెక్టు ఎంతో కీలకంగా మారింది. టీటీడీ బోర్డు ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిపాదనలు ఆమోదించింది. 100 ఎకరాల విస్తీర్ణంలో దివ్య వృక్షాల పెంపకం చేపట్టడం ద్వారా దేశంలోని తొలి దేవాలయ సంస్థగా టీటీడీ చరిత్ర సృష్టించనుంది. ఇది కేవలం ఒక తోట ప్రాజెక్టు మాత్రమే కాదు, ఆగమ శుద్ధి, ఆధ్యాత్మిక పవిత్రత, పర్యావరణ బాధ్యత, సంస్థాగత స్వావలంబనకు ప్రతీకగా నిలవనుంది. ఆధ్యాత్మిక సాంప్రదాయాలను కాపాడుతూ, ప్రకృతిని సంరక్షిస్తూ భవిష్యత్ తరాలకు పవిత్రమైన వారసత్వాన్ని అందించాలన్న టీటీడీ ఈ ప్రయత్నం దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందుతోంది. తిరుమల నుంచి ప్రారంభమైన ఈ దివ్య వృక్షాల ప్రాజెక్ట్ భవిష్యత్తులో ఇతర దేవాలయాలకు కూడా ఆదర్శంగా నిలుస్తుందని భావిస్తున్నారు.